అది ఆ స్ఫూర్తి అన్నకు చాలా బాధ కలిగించింది. ఆ అమ్మాయిని ఈ రోజు వీధి పాలు చేసినారు ఒక అంగన్వాడీ కార్యకర్తను. ఇన్ని పనులు చేస్తున్న ఆమెపై కక్ష సాధింపు నాయకులకు, మరి టీచర్స్ ఫెడరేషన్ స్కూల్ వాళ్ళకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గర్భవతిగా ఉన్నప్పటి నుండి, అంటే ఆమె నెల దాటినప్పటి నుండి మనం పేరు నమోదు చేసుకొని ఆమె డెలివరీ అయ్యేంత వరకు మళ్ళీ మనం సేవలు అందించి ఆ బిడ్డ మళ్ళీ స్కూల్కు 6 సంవత్సరాల వరకు మన దగ్గరే ఉంటుంది. అంటే మరి దరిదాపు వాళ్ళకి ఎన్ని సేవలు చేస్తున్నామో మరి అందరికీ తెలుసు. ఇన్ని సేవలు చేస్తున్న మనపై అనేక యాప్లు పెట్టి, అనేక పనులు పెట్టి, ఎన్నో పనులు చేపిస్తూ మనకు అహర్నిశలు నిద్ర లేకుండా, మన కుటుంబాలు చూసుకోకుండా, మన భర్తలను చూసుకోకుండా, మన పిల్లలను చూసుకోకుండా కేవలం లబ్ధిదారుల కోసమే మనం శ్రమ పడుతున్నాం. ఈ రిపోర్ట్ అది కాదంటారు, ఇది కాదంటారు, రాత్రి 12 అయినా 1 గంట అయినా తెల్లారితనే పెట్టమంటారు. ఎంత కష్టపడుతున్నామో ప్రతి ఒక్కరికి, అందరికీ అనారోగ్య పరిస్థితులు, బీపీలు వచ్చినాయి, షుగర్లు వచ్చినాయి, కానీ కనికరం లేదు. ఇంకా ఇంకా ఎన్ని పనులు చెప్తే వీళ్ళు చేస్తారు. ఎంత సత్తా ఉంది వీళ్ళ కాడ, ఎంత సత్తా అయినా ఉంది, ఎన్ని పనులైనా చేయడానికి మనం రెడీగా ఉన్నాం. కేవలం మీరు ఇచ్చేది ఎంత? 11,500 ఇస్తూ ఇన్ని పనులు చెప్తున్నా కానీ ఏ మాత్రం బాధపడకుండా మనం పనులు చేస్తున్నాం. కానీ ప్రభుత్వం ఇప్పటికైనా మొండి వైఖరి విడనాడాలి. ఖచ్చితంగా మనకు కనీస వేతనం వచ్చేంత వరకు మన పోరాటం ఆగదు. మనము 11 డిమాండ్స్ పెట్టింటున్నాం. 11 డిమాండ్లు అన్ని చిన్నవే, అందరు చిన్నవే అంటున్నారు. 80,000, లక్ష, లక్షన్నర జీతాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేలు లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. వాళ్ళ కరెంటు బిల్లే లక్షల లక్షలు కడుతున్నారు. కానీ మనది కనీసము ఒక్కసారి పెంచితే ఏమవుతుంది? కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. మనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని పొందేంత వరకు మా సమస్యను విరమించే ప్రసక్తే ఉండదు. ఎన్ని రోజులైనా మేము కొనసాగిస్తామని, మా న్యాయమైన సమస్యలన్నీ పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను.
తూటాల్లా ఉంటాయనేది కాదు, నా మాటలు ఆచరణలో ఉండేటివి. నేను ఏ పని చేసినా కూడా తూటాల్లా మాట్లాడను, మాటలు ఆచరణలో ఉంటాయి. ఇప్పటి వరకు నేను చేసిన కార్యక్రమాల్లో భాగంగా మీ సబ్జెక్ట్ సంబంధించిన విషయం ఒకటి చెప్తాను. ఒక అంగన్వాడీ టీచర్ని 11 సంవత్సరాలుగా పనిచేసింది, మీకు తెలుసా ఆమె ఎవరో? ఆమె అధికారి వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మొదటి తప్పు. ఎప్పుడైనా కానీ చెకింగ్ ఎవరైనా వస్తున్నారంటే టక్కని రావాలి కానీ వస్తున్నాని ఒక 100 మందికి తెలిసేట్టుగా వచ్చేట్టుగా రావడం అనేది చాలా పెద్ద తప్పు. అది ఫస్ట్ చేసిన ప్రతాప్ రెడ్డి గారు చేసిన మొదటి తప్పు. ఇక రెండవది, వస్తున్నాడని తెలిసిన తర్వాత కొన్ని సమస్యలు ఉంటాయి. కొన్ని చెప్పుకునేటప్పుడు మీరు ఒక ఆఫీసర్ ఉంటాడు, మీరు ముగ్గురున్నారు ఆఫీసర్లు. ఈ ముగ్గురు ఆఫీసర్లలో ఒక ఆఫీసరు ఏదో సలహా ఇచ్చింటాడు, అమ్మాయి ఇట్లా పలానా చేయండి ఇది చేయండి అని. ఒక మంచిగా చెప్పి ఉండొచ్చు అతను. ఆ చెప్పిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరన్నా అధికారులు ఉంటే వాళ్ళు ఒక సలహా ఇచ్చింటారు. ఆ సలహాని చెప్పి అక్కడ ఆ సమయంలో ఆమె ఆ అధికారికి చెప్పలేకపోవడము ఆమె యొక్క అసమర్థత కావద్దని చెప్పను నేను. ఆమె యొక్క పై అధికారి చెప్పారు కదా, దాన్ని మనం సర్దుబాటు చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఆమె అక్కడ చెప్పింది తప్ప వాస్తవాన్ని నిజాన్ని తెలుసుకోవడానికి ఆమె ఉద్యోగం పోతుందన్న విషయం ఆమెకి ఎవ్వరికి నాకు తెలిసి తెలియదు. ఆమె ఉద్యోగం తీసేస్తాన్న విషయం తెలియదు. అనుకోకుండా జరిగిన సంఘటన దుర్ఘటన. ఇంకో విషయం, ప్రతిరోజు మీరు స్టేషన్లలో దొంగతనాలు చేసిన వాళ్ళందరినీ పోలీసులు పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు? వాళ్ళకంతా ముసుగులు కప్పుతారు. మీరు బాగా గమనించి ఉంటారు. ఆ ముసుగులు కప్పినప్పుడు అంటే ఒక నేరస్తుడు ఏ రకంగా శారీరకంగా బాధ పెట్టినా ఆర్థికంగా బాధ పెట్టిన నేరస్తులకి ముసుగులు కప్పి వీడియోలు చూపిస్తారు. కానీ మిమ్మల్ని ఎలా చూపిస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. బహిరంగంగా చూపిస్తున్నారు, మొత్తం ప్రపంచం మొత్తం చూసేట్టు చూపిస్తున్నారు. ఇదేమన్నా న్యాయమా చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. దీని విషయంగా నేను
అంటే అంటే అలా చూపించడం తప్పంటారా మీరు?
ఖచ్చితంగా తప్పండి, ఖచ్చితంగా తప్పు. ఎందుకంటే ప్రపంచంలో తప్పు చేయని వారు ఎవ్వరూ లేరు. ఆ తప్పుని చూపించడంలో, సర్ది చెప్పడంలో ఒకసారి ప్రతి మనిషికి కొన్ని ఛాయిస్లు అనేది ఇవ్వాలి, ఛాన్సులు ఇవ్వాలి. ఆ ఛాయిస్ లేకుండా, ఛాన్స్ లేకుండా ఏకంగా మెడ మీద కత్తి పెట్టి చేయడం అనేది మహాపాపం. ఆ పాపం ఎవరు కూడగట్టుకున్నారంటే ఒక నంద్యాలలో మన ఒక అంగన్వాడి మీ జరిగిన ఒక అంగన్వాడి టీచర్కి జరిగిన అన్యాయమే ఈ రోజున మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను. ఆయనతో నేనేం మాట్లాడలేదమ్మా. యాక్చువల్గా చెప్పాలంటే వాస్తవంగా ఆయన నెంబర్తో నేను ఏ రోజు ఫోన్ చేయను, ఎప్పుడు ఎవరికి చేయను నేను. నా పద్ధతి ఎట్లంటే వాట్సాప్లో మెసేజ్లు మాత్రమే పంపిస్తాను. వాళ్ళు ఏదన్నా నాకు ఫోన్ చేస్తే నేను వాళ్ళతో మాట్లాడతాను. అలాంటి సంభాషణ కూడా ఆయన నాతో పొద్దున 5:30కే నాతో ఫోన్లో మాట్లాడాడు. నేను పెట్టిన గ్రూప్లలో విజయ ప్రతాప్ రెడ్డి గారు ఆయన నాతో మాట్లాడిన సంభాషణ మీ అందరికీ వినిపిస్తాను.
విజయ ప్రతాప్ రెడ్డి గారు.
బాగా వినండి, శ్రద్ధగా వినండి. తప్పేమనేది మీరే నిర్ణయించండి. కాబట్టి నేనేమంటాను, తప్పు జరిగిండొచ్చు, కాదని చెప్పను. కానీ ఆ తప్పుకు ముందు ఏం జరిగింది, తప్పు తర్వాత ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితులు జరిగింది, ఏ విధంగా జరిగింది, అలాంటి విషయాల్ని బాగా గ్రహించుకొని తెలుసుకొని చేసింటే బాగుంటుంది. కాబట్టి నేను ఆ ఉద్దేశంతో చెప్పాను. తర్వాత ఇప్పుడు మీకు జరిగిన ఒక అంగన్వాడీ విషయమే చెప్పాను. తర్వాత నంద్యాలలో ఒక వ్యక్తిని తప్పుడు కేసులో జైల్లో పెట్టారు. ఆమె చాకలి వాళ్ళు, ఆమె దేవనగర్ ఎక్కడ ఉంటుంది, ఆమె ఎస్పీటీ స్కూల్ వెనకాల చాకలి ఆదిలక్ష్మి అని ఆమె. ఆమె అనుకోకుండా అంటే నాకు ఇలాంటి వాళ్ళంతా నా ఎందుకు వస్తారంటే నా డబ్బులు ఫ్రీగా వేసుకోవడానికి కానీ తీసుకోవడానికి కానీ అన్ని చోట్ల మీకు నంద్యాల చాలా సెంటర్లు ఉన్నాయి, అన్ని చోట్ల కమిషన్ తీసుకుంటారు 1010 రూపాయలు లెక్కన. నేను స్టేట్ బ్యాంక్ కస్టమర్లకు ఎవరికైనా సరే ఒక్క పైసా ఈ రోజు వరకు కూడా నేను తీసుకోలేదు. కాబట్టి ఈరోజు మీతో మాట్లాడుతున్నాను అనేది అడగండి, డబ్బులు తీసుకో. అలాంటి వాళ్ళు చాలా మంది మీలో ఉండనిచ్చకుండా ఇచ్చిన వాడిని. కాబట్టి అలాగే కాదు, ఇలాంటి సేవలు అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో, ఇండియాలో అనే ప్రపంచం అని చెప్పను, ఇండియా మామూలు సేవలు కాదు. ఉదాహరణ నేను చెప్తాను, ఒకటి చెప్తాను. కళ్ళకు 93, 92లో కళ్ళకు గంతలు కట్టుకొని నంద్యాల మొత్తం జీప్ నడిపా. ఎవరు నేర్చుకున్నా ఎవరైనా చేయొచ్చు, కానీ అలా కాదు నేను చేసింది. నేనేం చేశానంటే, ఒకప్పుడు నేను ఇక్కడ వ్యక్తి దగ్గర లంచం తిని నిజాయితీ ఎక్కడుంది అధికారులు లేదు, అయిపోయింది. ఆ కాలేజీ నుంచి నేను బయటికి వచ్చేసాను. జరిగిన అన్యాయం గురించి 5 నిమిషాలు ఎక్కువసేపు మాట్లాడను. ఏమి నేను ఒకటే కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ, ముఖ్యంగా అంటే ఎవరేం చేస్తారంటే సమస్య ఎవరికైనా వస్తే పక్క తప్పుకుంటారు, నాకెందుకులే నాకెందుకులే అనేవా. ఇలాంటి మనస్తత్వం మన
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.